యువతకు నువ్వొక స్ఫూర్తివి. విధి నిర్వహణలో మీరు చూపించిన అంకిత భావాన్ని కేరళ రాష్ట్ర ప్రజలు జీవితంలో మర్చిపోలేరు. మీరు ఇలాగే మరింతగా సేవలు అందించాలి. ఉద్యోగులకు, యువతకు మీరొక స్ఫూర్తిని ఇవ్వాలి అంటూ ఓ వ్యక్తి గురించి ఏకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారే ఓ ప్రెస్ నోట్ను విడుదల చేశారు. అంతే, ఒక్కసారిగా జన సైనికులు అలర్ట్ అయ్యారు. అసలు ఎవరి krishna teja? మన రాష్ట్రంలో ఐఏఎస్గా పనిచేయటం లేదు కదా, ఎందుకు ఏరుకోరి మరి ఆయన్ను ప్రశంసిస్తూ pawan kalyan గారు ఓ ప్రకటనను విడుదల చేశారు? ఇంతకీ ఆయన చేసిన పనులేంటి అన్న దాని గురించి ఆరా తీయటం మొదలుపెట్టారు. ఆయన గురించి సెర్చ్ చేయటం మొదలుపెట్టారు. krishna teja గారు ఎవరు, ఆయన ఎక్కడి వాళ్ళు, ఎలా ఐఏఎస్ అధికారి అయ్యారు అన్న వివరాల కంటే ముందుగా అసలు ఆయన ఏం చేశారు అన్నది చెప్పుకుందాం. కరోనా వల్ల కొన్ని వందల మంది, వేలాది మంది చనిపోయారు కదా. ఎంతోమంది చిన్నారులు తల్లిదండ్రులను కోల్పోయారు. ఎంతోమంది మహిళలు తమ జీవిత భాగస్వాములను కోల్పోయి దిక్కు మోకు లేకుండా పోయారు. ప్రభుత్వాలు కూడా వాళ్ళను పట్టించుకోవడం మానేశాయి. కానీ krishna teja గారు మాత్రం అలా ఉండలేకపోయారు. కేరళ రాష్ట్రంలో కరోనా కారణంగా తల్లిదండ్రులను కోల్పోయి అనాథులుగా మారిపోయిన ఆరు వందల తొమ్మిది మంది విద్యార్థులను గుర్తించారు. తనకు తెలిసిన దాతల ద్వారా ఉన్నత చదువులు చదువుకునేలా, వారి బాగోగులను చూసుకునేలా ఏర్పాట్లు చేయగలిగారు. వారందరికీ మంచి భవిష్యత్తును ఇవ్వగలిగారు. అంతేకాదు, భర్తలను పోగొట్టుకున్న ముప్పై ఐదు మంది వితంతువులకు సొంత ఇళ్లు కూడా లేవని తెలిసి వారికి ఇళ్లను నిర్మింపజేశారు. మరో నూట యాభై మంది మహిళలకు ఉపాధి అవకాశాలను కల్పించారు. ఇలా వితంతువులకు, మహిళలకు, బాల బాలికలకు అండగా నిలుస్తూ అసలు కలెక్టర్ అంటే మీరేనయ్యా అనేలా కేరళ రాష్ట్రంలో ఆయన సేవలకు మంచి ప్రశంసలు వస్తున్నాయి. ప్రస్తుతం కేరళ రాష్ట్రంలో త్రిశూర్ కలెక్టర్గా పనిచేస్తున్న krishna teja గారు చేస్తున్న ఆ మంచి పనులను గుర్తించి జాతీయ బాలల రక్షణ కమిషన్ పురస్కారానికి ఆయన్ను ఎంపిక చేశారు. జూన్ ఇరవై ఏడవ తారీఖున ఢిల్లీలో ఈ పురస్కారాన్ని ఆయన అందుకోనున్నారు. ఎక్కడో కేరళలో ఆయన సేవలు చేస్తే pawan kalyan గారు ఎందుకు ప్రశంసల జల్లును కురిపించారు అనే అనుమానం మీకు రావచ్చు. ఆ krishna teja గారు ఎవరో కాదు, మన తెలుగువారే. మొన్న మధ్య అల్లర్లతో అట్టుడుకుపోయిన పల్నాడు జిల్లాకు చెందిన వారే. మన వాళ్ళు ఎక్కడ ఉన్నా మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటే సొంత గడ్డకు కూడా గుర్తింపు లభిస్తుంది కదా. అందుకే pawan kalyan గారు ఆయన సేవలను మెచ్చి ఇలా అభినందనలను కురిపించారు. అయితే అసలు ఎవరి krishna teja, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏమిటి, ఎలా ఐఏఎస్ అధికారి అయ్యారు అన్న వివరాల గురించి చాలామంది ఆరా తీస్తున్నారు. అయితే ఇప్పుడు ప్రశంసలు వచ్చినంత ఈజీగా ఐఏఎస్కు అయితే ఆయన ఎంపిక అవ్వలేదు. చాలా చాలా కష్టాలు పడ్డారు. ఒకానొక తరుణంలో అయితే నాకు ఐఏఎస్ ఇక రాదు, నేను సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసుకుంటానులే అని ఫిక్స్ అయ్యి వెనక్కు వెళ్ళిపోదామనుకున్నారు. కానీ ఒకే ఒక్క ఘటనతో మళ్ళీ కష్టపడటం మొదలుపెట్టారు. తన నిర్ణయాన్ని మార్చుకున్నారు. చివరకు అనుకున్నది సాధించారు. అసలు ఆయన ఎంత కష్టపడి ఎలా ఐఏఎస్ అయ్యారన్న దాని గురించి ఆయన మాటలోనే చెప్పుకుందాం. మాది చిలకలూరిపేట, ప్రస్తుతం పల్నాడు జిల్లా. ఒకప్పుడు ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఉండేది. నాన్న పేరు శివానంద కుమార్. కిరాణా దుకాణాన్ని నడుపుకునేవారు, హోల్సేల్ వ్యాపారి. అమ్మ భువనేశ్వరి గృహిణి. పదో తరగతి వరకు స్థానిక పాఠశాలలోనే విద్యను అభ్యసించాను. గుంటూరులోని ఓ జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ పూర్తి చేశాను.
నరసరావుపేటలోని ఇంజనీరింగ్ కళాశాల నుంచి కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ పట్టాను అందుకున్నాను. నేను టెన్త్, ఇంటర్ ఇంజనీరింగ్ టాపర్ని. ఇంజనీరింగ్ అయిపోగానే సాఫ్ట్వేర్ ఉద్యోగం వచ్చింది. నెలకు లక్షకు పైగానే జీతం కూడా. అయినా కూడా నాకు సంతోషం అనిపించలేదు. అందుకు కారణం నా గోల్ వేరే ఉండటం. నాకు చిన్నప్పటి నుంచి సివిల్స్పై ఆసక్తి. అందుకే బీటెక్ పూర్తి కాగానే రెండు వేల పదిలోనే సివిల్స్ ప్రిపరేషన్ ప్రారంభించాను. దానికోసమే హైదరాబాద్కు వెళ్ళాను. టెన్త్, ఇంటర్ ఇంజనీరింగ్లో టాపర్ని కదా అనే ఈగోతోనే సివిల్స్ రాశాను. కానీ మూడు సార్లు ఫెయిల్ అయ్యా. మన జీవితంలో సంతోషంగా ఉండాలంటే ఫ్రెండ్స్ కావాలి. కానీ లైఫ్లో మనం ఎదగాలి అంటే శత్రువులు ఉండాలి. నాకు కూడా శత్రువులు ఉండేవారు. అలా అని ఫ్యాక్షనిస్టుల తరహాలో కాదు. నేనంటే పడని వాళ్ళు, నా సక్సెస్ను చూసి ఓర్వలేని వాళ్ళు కూడా నా పక్కనే ఉండేవాళ్ళు. నేను వరుసగా ఫెయిల్ అవుతుంటే వారిలో ఆనందం కనిపించేది. వరుస ఓటములతో నాలోని లోపాలను సరిచేసుకోవటం మొదలుపెట్టాను. కానీ నాలోని తప్పులు ఏమీ నాకు కనిపించేవి కాదు. నేనేం తప్పులు చేయడం లేదు కదా, అయినా నేనెందుకు సక్సెస్ కాలేకపోతున్నానన్న బాధ ఉండేది. చివరకు నా స్నేహితులతో నేను ఐఏఎస్ కావాలని ఉందిరా, నాలోని లోపాలను చెప్పమని వాళ్ళనే అడిగా. వాళ్ళు కూడా ఎవరూ ఏమీ చెప్పింది లేదు. అంతా బాగానే ఉంది కదరా, బాగా చదువుతావు కదరా అన్నారే కానీ నాలోని లోపాలను చెప్పనే లేదు. ఇంకా నేను ఫైనల్గా ఒక నిర్ణయానికి వచ్చి నా జాబ్కు తిరిగి వెళ్ళిపోదామని నా ఫ్రెండ్స్కు చెప్పాను. ఆ విషయం నా శత్రువులకు కూడా తెలిసింది. వాళ్లకు ఎక్కడ లేని ఆనందం. ఉదయాన్నే నా శత్రువులు నా రూమ్కు వచ్చి, నువ్వు చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు తేజ, కంగ్రాచులేషన్స్ అంటూ విషెస్ చెప్పారు. నీకు IT జాబే కరెక్ట్ అన్నారు. నీకు ఐఏఎస్ ఈ జన్మలో రాదన్నారు. నేను చాలా కోపంతో, సరేరా నాకు ఎందుకు ఐఏఎస్ రాదో చెప్పండి అన్నాను. ఆ ముగ్గురు నాతో, తేజ ఐఏఎస్ రెండు వేల ప్లస్ మార్కులకు రిటన్ ఎగ్జామ్ ఉంటుంది కదా, నీ హ్యాండ్ రైటింగ్ అంత బాగోదు కాబట్టి అది నీ మొదటి కారణం. నువ్వు రాసే పరీక్షలో పాయింట్ వైజ్ రాస్తావు, ఒక ఫ్లో ఉండదు అన్నారు. అది రెండో కారణం. మూడో కారణం ఏమిటంటే నువ్వు అడిగిన దానికి మాత్రమే సమాధానం చెప్పి సైలెంట్గా ఉంటావన్నారు. వీళ్ళు చెప్పిన మూడును నాలోని లోపాలు అని నిజమే అనిపించింది. వీళ్ళు చెప్పిన ఈ మూడు సమాధానాల వల్ల నాకు చాలా సంతోషంగా అనిపించింది. చివరకు నాకు తెలిసింది ఏంటంటే నాలో పాజిటివిటీ తెలియాలంటే నా స్నేహితులను అడగాలి, నాలోని నెగిటివిటీ తెలియాలంటే నా శత్రువులను అడగాలని తెలుసుకున్నాను. నాలోని లోపాలను తెలుసుకున్న వెంటనే డైలీ హ్యాండ్ రైటింగ్ కోసం రెండు గంటలు ప్రాక్టీస్ చేసేవాడిని. ఒక యూకేజీ టీచర్ వద్ద హ్యాండ్ రైటింగ్ నేను సంపూర్ణంగా నేర్చుకున్నాను. ఢిల్లీ, హైదరాబాద్లో కోచింగ్ తీసుకున్నాను. కానీ పర్ఫెక్ట్గా కోచింగ్ మాత్రం బాలలత మేడం వద్దే తీసుకున్నాను. బాలలత మేడం వద్ద జాయిన్ కావాలంటే ఆమె నాకు ఓ షరతు పెట్టారు. ఉదయాన్నే నాలుగున్నర గంటలకు వచ్చి మూడు గంటలు పరీక్ష రాయాలి. ఏ రోజైతే రావు నువ్వు రావో ఆ రోజు నుంచి నేను నీకు కోచింగ్ ఇవ్వటం ఆపేస్తాను అన్నారు. అలా బాలలత మేడం గైడెన్స్ నాకు చాలా ఉపయోగపడింది. మెయిన్స్లో ఆప్షనల్ సబ్జెక్టు జాగ్రఫీ కోసం కొల్లర్, మాజిద్ హుస్సేన్, జీసీ లియాంగ్ తదితర పుస్తకాలను చదివాను. నేను ఓడిపోతానేమో అని భయమేసిన ప్రతిసారి మా అమ్మా నాన్నలతో మాట్లాడేవాడిని. ముఖ్యంగా మా అమ్మ ప్రోత్సాహాన్ని మర్చిపోలేను. మొత్తానికి నా ఫ్రెండ్స్ చెప్పిన మూడు మిస్టేకులను ఒకటిన్నర ఏడాదిలో పూర్తి చేసి సివిల్స్ పరీక్షలను మళ్లీ రాశాను. రెండు వేల పదిహేనులో సివిల్స్ ఆల్ ఇండియా అరవై ఆరవ ర్యాంకు సొంతం చేసుకున్నాను. సివిల్స్లో అరవై ఆరవ ర్యాంకు వచ్చిందని తెలియగానే పెద్దగా సంతోషపడలేదు. కానీ ఇంటికి వెళ్ళి మా అమ్మా నాన్న ముఖం చూడగానే వాళ్ళ కళ్ళలో కనిపించిన ఆనందం చూసి చాలా సంతోషించాను.
వీళ్ల కడుపున పుట్టినందుకు చాలా సంతోషం అనిపించింది ఆ సమయంలో. సివిల్స్ ఇంటర్వ్యూలో ప్రశ్నలు చాలా టఫ్గా ఉంటాయని బయట చెప్పుకుంటూ ఉంటారు. దేశ ప్రగతిని మార్చే ఇంటర్వ్యూ అని అంతా గొప్పగా చెప్తుంటారు. నా ఇంటర్వ్యూలో కూడా వివిధ రకాల ప్రశ్నలు అడిగారు. దాదాపుగా అరగంట సేపు ఆ ఇంటర్వ్యూ సాగింది. ఐదుగురు సభ్యులున్న మన్బీర్ సింగ్ బోర్డు నాకు ఇంటర్వ్యూ నిర్వహించింది. విభిన్న అంశాలపై లోతుగా ప్రశ్నలు అడిగారు. ఒక్కో దానిపై వీలైనన్ని ఎక్కువ ప్రశ్నలు అడగటం ద్వారా ఆయా అంశాల్లో నా పరిజ్ఞానం ఎంతో పరీక్షించారు. కేవలం మేక్ ఇన్ ఇండియా పైనే సుమారు ఏడు ప్రశ్నలు అడిగారు. అలాగే గుంటూరు జిల్లా దేనికి ఫేమస్ అని అడిగారు. వారు అడిగిన ప్రశ్నలకు సంతృప్తికరమైన సమాధానాలు ఇచ్చాను. గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్ అంటే ఏంటి? కేంద్ర ప్రభుత్వాలు ఈ విషయంలో రాష్ట్రాలను ఎలా పరిరక్షించాలని నువ్వు అనుకుంటున్నావు? లీ క్యుయాంగ్ హ్యూ ఎవరు? సింగపూర్లో ఆయన చేసిన పబ్లిక్ పాలసీని వివరించు. ఆయన విధానాలను నువ్వు సమ్మతిస్తావా? లీ క్యుయాంగ్ హ్యూ సింగపూర్ని ఎలా డెవలప్ చేశారు? నీవే కనుక గుంటూరు జిల్లా కలెక్టర్ అయితే పొగాకు పంటను నిషేధిస్తావా? గుంటూరులో పొగాకు పండించడం సమంజసమేనా? మహిళా సాధికారత అంటే ఏంటి? ఉద్యోగులకు ఉన్న బాధ్యతలు ఏంటి? పిల్లలను బేబీ కేర్ సెంటర్లో ఉంచి తల్లి ఉద్యోగాలకు వెళ్ళడం ఎంతవరకు సమంజసం? మేక్ ఇన్ ఇండియా అంటే ఏమిటి? దాన్ని ఏ విధంగా సక్సెస్ చేయగలవు? వంటి వివిధ రకాల ప్రశ్నలను నన్ను అడిగారు. ఆయా విషయాల్లో నాకు ఉన్న అవగాహన మేరకు సమాధానాలు చెప్పాను. నాది రెండు వేల పదిహేను ఐఏఎస్ బ్యాచ్. జూలై నాలుగో తేదీన సివిల్స్ ర్యాంక్ వచ్చింది. అదే ఏడాది సెప్టెంబర్ ఏడవ తేదీన ఐఏఎస్ కన్ఫర్మేషన్ అయింది. ఐఏఎస్ కాకుండా ఐపీఎస్ వచ్చినా కానీ తీసుకునేవాడిని. అప్పటికే మూడు సార్లు మధ్యలోనే అపజయం. ఆ సమయంలోనే ఏది వచ్చినా తీసుకునేవాడిని. కాకపోతే మళ్ళీ ఐఏఎస్ కోసం రాసేవాడిని. సోషల్ సర్వీసెస్లో నాకు ముందు నుంచి ఆసక్తి ఎక్కువ. వెనకబడిన తరగతుల అభ్యున్నతి, మహిళా సాధికారత, అందరికీ నాణ్యమైన విద్య లక్ష్యంగా పనిచేయాలనేది నేను మొదటగా పెట్టుకున్న లక్ష్యం. నా ట్రైనింగ్ అయిన ఏడాది తర్వాత పెళ్లి చేసుకున్నాను. నా భార్య పేరు రాగదీప, చార్టెడ్ అకౌంటెంట్. ఆమెతో పాటుగా మా మామగారు కూడా చార్టెడ్ అకౌంటెంటే. మాకు ఓ బాబు కూడా ఉన్నారు. వాడి పేరు రిషిత్ నందా అంటూ సివిల్స్కు ఎంపికైన తర్వాత కొన్నాళ్లకు ఇచ్చిన ఇంటర్వ్యూల్లో ఆయన పడిన కష్టాల గురించి krishna teja గారు చెప్పుకొచ్చారు. నిజమే, సివిల్స్ అనేది అల్లాటప్పా పరీక్ష కాదు. దానికోసం ఎన్నో వేల మంది ఏళ్ల తరబడి ప్రిపేర్ అవుతూ ఉంటారు. క్షణం కూడా వృధా చేయకుండా చదువుకుంటూ ఉంటారు. ఫోన్లు, ఇంటర్నెట్లు, సినిమాలు అంటూ కాలక్షేపం కూడా చేయరు. ఆడుతూ పాడుతూ కొట్టే జాబ్ కానే కాదు. అలాంటి సివిల్స్ను సాధించిన ప్రతి ఒక్కరూ కూడా ఓ యుద్ధాన్ని దాటినట్టే. వారి సక్సెస్ స్టోరీస్ను కనుక వింటే ఖచ్చితంగా యువతలో ఓ ప్రేరణ కలుగుతుంది. మనం కూడా ఏదైనా సాధించాలన్న తపన కలుగుతుంది. ఈ krishna teja గారు కూడా సివిల్స్ను సాధించేశాం, ఐఏఎస్ అయ్యాం కదా అని రిలాక్స్ అవ్వలేదు. తనకు ఎంతో ఇష్టమైన సమాజ సేవలో పాల్గొనేవారు. ఆపదలో ఉన్న వాళ్లకు అండగా ఉండేవారు. కష్టం అంటూ కలెక్టర్ ఆఫీస్కు వచ్చిన వాళ్ళ కళ్ళలో ఆనందం చూసేదాకా కూడా మనసులో ఏదో తెలియని బాధ. మీరే ఒకసారి ఆలోచించండి. కరోనా వల్ల ఎంతోమంది చనిపోయారు, ఎన్నో కుటుంబాలు ఆగమైపోయాయి. వారిని ప్రభుత్వం ఏమైనా పట్టించుకుందా? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఏదో కంటి తుడుపు చర్యలు చేసి చేతులు దులుపుకున్నాయి. కానీ krishna teja గారు మాత్రం అలా ఉండలేకపోయారు, ఊరుకోలేకపోయారు. తను కలెక్టర్గా పనిచేస్తున్న జిల్లాలో అలాంటి బాధితులు ఎవరు ఉన్నారా అని ఆరా తీశారు. అనాథులుగా మారిన పిల్లలను దాతల సాయంతో చదివిస్తున్నారు. వితంతువులకు సొంతిళ్లు నిర్మించిస్తున్నారు. వారికి ఆర్థిక భరోసా కల్పించేలా ఉద్యోగ అవకాశాలను కూడా కల్పిస్తున్నారు. మరి ఇలాంటి వారికి కదా హ్యాట్సాప్ చెప్పాల్సింది, ఇలాంటి వారికి కదా మనం అభిమానులుగా ఉండాల్సింది. అందుకే pawan kalyan గారు కూడా krishna teja గారి సేవలను తెలుగు జనాలకు చాటి చెప్పాలన్న ఉద్దేశంతోనే ఆయన్ను అభినందిస్తూ ఓ ప్రెస్ నోట్ను విడుదల చేశారన్నమాట. ఇదండి krishna teja గారి గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.